అంటే నీ యొక్క కోరిక తప్పకుండా నెరవేరుతుంది నాయన. ఇది నువ్వే కాదు, ఆనాడు త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు అలానే లక్ష్మణుడు కూడా ఈ యొక్క హనుమత్ వ్రతాన్ని ఆచరించారు. ఏ విధంగా ఆచరించారో చెప్తాను వినుము అని చెప్పేసి మళ్ళీ వ్యాస మహర్షి వీరి దగ్గర ధర్మరాజు చెప్తున్నాడట. మరి అరణ్యవాసంలో 14 సంవత్సరాల పాటు రామ, సీత, లక్ష్మణులు ఈ యొక్క అరణ్యవాసానికి వచ్చి నివసిస్తూ ఉండగా ఒకరోజు రామ లక్ష్మణులు లేనటువంటి సమయంలో రావణాసురుడు వచ్చి సీతాదేవిని అపహరించుకొని వెళ్ళిపోయాడు. అదే సమయంలో ఇది తెలుసుకున్నటువంటి రామ లక్ష్మణులు ఇద్దరు మరి అడవిలో నలుదిక్కులు వెతికి చెట్టుని, పుట్టని, జంతువుని, కనిపించినటువంటి ప్రతి జీవిని మరి అడగగా వారి సమాధానం మాకు తెలియవు స్వామి అని చెప్తూ ఉన్నాయి. అలా వెతుకుతూ వెతుకుతూ ఒక చోట ఋష్యమూక పర్వతం అందున వీళ్ళు రామలక్ష్మణులు ఇద్దరు సేద తీరుతూ ఉన్నారట. అదే సమయమున హనుమ వీళ్ళకి దర్శనమిచ్చారట. శ్రీరామచంద్రుడు హనుమని చూసి హనుమని ఎక్కడో చూసినట్లుగా ఉన్నది అని చెప్పేసి రామచంద్రుడు హనుమ దగ్గరికి వెళ్ళి, హనుమ ఒక్కసారి నీవు పూర్వ వైభవముల గురించి వివరింపు అని కోరుకోగా అప్పుడు హనుమ వివరిస్తున్నాడట, స్వామి నేను జన్మించడం మొదలు ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని నా మీద ప్రయోగించడం, తద్వారా నేను స్పృహ కోల్పోవటం, ఇది చూచినటువంటి నా తండ్రి వాయుదేవుడికి కోపం రావడంతో ఈ విశ్వానికి వాయువుని స్తంభింపజేయడం, సకల జీవరాశులు దేవతలు అందరూ ఉక్కిరి బిక్కిరవ్వటం, మరి బ్రహ్మదేవుడు స్వయంగా దేవతలు అందరూ కలిసి నా తండ్రి దగ్గరికి వచ్చి వాయుదేవ శాంతించని కోరుకోగా ఈ లోపల తప్పు తెలుసుకున్నటువంటి దేవేంద్రుడు వాయుదేవుని క్షమించమని కోరుకున్నాడట. అప్పుడు శాంతించినటువంటి వాయుదేవుడు తిరిగి విశ్వానికి వాయుని అందించాడట. ఇక వెంటనే బ్రహ్మదేవుడు హనుమకి మళ్ళీ తిరిగి ప్రాణం ఇవ్వటం, అలానే బ్రహ్మాస్త్రాలు హనుమకి బ్రహ్మదేవుడు విశేషంగా దేవతలు అందరూ తమ తమ శక్తులని ప్రసాదించటం, ఇలా అన్ని వివరంగా హనుమ శ్రీరామచంద్రుడికి వివరించాడట. సర్వదేవతా స్వరూపుడు హనుమ, సర్వదేవత స్వరూపుడు హనుమ కనుక హనుమని పూజించినట్లయితే సర్వదేవతల్ని పూజించినట్లని ఇదంతా హనుమ చెప్పిందంతా శ్రీరామచంద్రుడు విని తరువాత రోజున రామ లక్ష్మణులు ఈ వ్రతాన్ని ఆచరించారట. ఎప్పుడైతే యొక్క హనుమ వ్రతాన్ని ఆచరించారో హనుమ వాళ్ళ యందు ఉంటూ వాళ్ళకి సహాయం చేస్తూ చివరికి హనుమ ద్వారా శ్రీరామచంద్రుడు సీతాదేవిని పొందగలిగాడు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. కనుక హనుమంతుణ్ణి ఎవరైతే భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా చక్కగా మనశ్శాంతిగా పూజిస్తారో వాళ్ళకి బుద్ధి, బలం, యశస్సు, వాక్శుద్ధి, ధైర్యం, ఇలాంటి జ్ఞానం ఇలా అన్నీ ప్రసాదిస్తాడు. అంతేకాదు ఆ నవగ్రహ దోషాలు, భూత ప్రేత పిశాచాలు ఇవన్నీ మన యందు దరిచేరకుండా చూస్తాడట. అంతేకాదు నాయన, ఆనాడు మరి ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు కూడా ద్రౌపదికి దగ్గరుండి యొక్క వ్రతాన్ని ఆచరింపజేశాడని చెప్పేసి ఈ విధంగా వ్యాస మహర్షి ధర్మరాజుకి వివరిస్తున్నాడట. ఇది విన్నటువంటి ధర్మరాజు వ్యాస మహర్షి యొక్క ఆధ్వర్యంలోనే ఆయన పురోహితునిగా పెట్టుకొని ధర్మరాజు సతీమణి సోదరులు భక్తి శ్రద్ధలతో ఈ యొక్క హనుమత్ వ్రతాన్ని ఆచరించి తిరిగి రాజ్యాన్ని మళ్ళీ తిరిగిన మళ్ళీ అన్ని సంపదలను పొందారని చెప్పేసి విధంగా సూత మహర్షి శౌనకాది మహర్షులు వివరించారట. అద ప్రథమోధ్యాయ సమాప్త. అక్షతలు అట్లానే పట్టుకోనండి.